Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ వచ్చేసి పోలి స్వర్గం కధ. పోలి అనే ఆవిడ ఎన్ని కష్టాలు పడిందో చూద్దాం మనం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Hi friends, welcome back to our channel at the rate all in one Dolly. Please like, share and subscribe our channel. Already subscribe చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. చేసుకుని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, తర్వాత కార్తీక మాసం స్పెషల్ వీడియోస్ ఉన్నాయి, పోలిపాడ్యం ఎప్పుడు చేసుకోవాలి స్టోరీసు, తర్వాత వచ్చేసి పోలిపాడ్యంకి ఎన్ని వెత్తులు వెలిగించాలి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. కాకాని శివాలయం ఫేమస్ కార్తీక మాసంలో, అది కూడా ఉంది, చూడండి ఫ్రెండ్స్, చెక్ చేయండి. మన ఛానల్లో కొబ్బరి నూనె ఎలా చేసుకోవాలి ఇవన్నీ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మన ఛానల్లో షాపింగ్ వీడియోస్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక గ్రామంలో ఒక ఆవిడకి ఐదుగురు కొడుకులు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కొడుకులకి పెళ్లి చేసింది, ఐదుగురు కోడళ్ళు వచ్చారు. అయితే లాస్ట్గా వచ్చిన ఐదవ కోడలే ఈ పోలి అన్నమాట. అసలు ఆ అత్తగారు చాలా పూజలు అవన్నీ చేసేది. అయితే ఆమె కంటే గొప్ప ఎవరూ కాదన్నటువంటి ఆ ఫీలింగ్ ఉండేది. కాబట్టి ఎప్పుడైతే ఈ పోలి అనే ఆవిడ ఏంటంటే ఆమెకి చాలా పూజలు, చాలా భక్తి ఎక్కువ అన్నమాట. అంటే ఆవిడ అలా చేయటం ఆమెకు నచ్చలేదు. అంటే ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది. కార్తీక మాసం నెల రోజులు పోలి ఎలా దీపారాధన చేసిందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ అత్తగారు ఏం చేస్తారంటే నలుగురు కోడల్ని తీసుకుని గుడికి వెళ్ళేవాళ్ళు. అంటే పోలిని తీసుకెళ్లేది కాదు, ఎప్పుడు ఆమెని ఇంట్లో ఉంచేసి దీపారాధనకి అవసరమైన సామాగ్రి కూడా ఇవ్వకుండా చేసేది. అప్పుడు ఆమె ఏం చేసిందంటే పోలి తెలివిగా అక్కడ పత్తి తోట ఉంటే అక్కడి నుంచి దూది తెచ్చుకుంది. కవ్వానికి ఉన్నటువంటి ఆ వెన్న తీసి దూదికి పూసుకుని ఆ దీపాన్ని వెలిగించుకుంది. ఆ దీపాన్ని ఎవరు చూడకుండా ఒక బుట్ట కింద పెట్టేసేది. ఇలా నెల రోజులు చేసింది. అంతలోకి ఈ అమా ఈ అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజులు వచ్చేసాయి. అప్పుడు ఆ రోజు ఆ అత్తగారు ఉదయాన్నే వెళ్ళిపోయింది గుడికి నలుగురు కోడళ్ళని తీసుకొని. ఈమెకు మాత్రం ఏమీ దీపారాధనకి ఏమీ లేకుండా చేశాను, పని అంతా అప్పచెప్పాను అనుకుని వెళ్ళిపోయింది. కానీ ఆమె యొక్క భక్తిని మెచ్చినటువంటి ఆ దేవదూతలు ఒక విమానాన్ని పంపించారు పోలికి. ఆమె యొక్క మంచి మనసుతోటి ఆమె వెలిగించిన దీపానికి వాళ్ళు మంత్రముగ్ధులైపోయారు. ఆమెని పుష్పక విమానంలో తీసుకువెళ్తున్నారు. అంతలోకి ఈ అత్తగారు మిగతా కోడలు చూసి మేము వస్తామని ఎక్కారు. కానీ దేవదూతలు వాళ్ళని ఊరుకోలేదు. అటువంటి గొప్ప గొప్ప పోలిని వాళ్ళు స్వర్గానికి తీసుకెళ్లారు. ఇదండి పోలిపాడ్యమి కథ. ఇది మన పోలి స్వర్గం కధ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.